ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి మొదటి అధ్యాయం. మొదటి అధ్యాయంలో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే జ్ఞానము చేత కనుగొనుట. జ్ఞానము చేత కనుగొనుట. మొదటి వచనం చదువుతాను. దావీదు కుమారుడును యెరూషలేములో రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు అని మనం చదువుతున్నాం. ప్రసంగి అనే మాట ఈ గ్రంథంలో ఏడు సార్లు ఉంది. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, పరమగీతముల మొదటి అధ్యాయం మొదటి వచనంలో రచయిత సొలొమోనును సూచించుటకు ఆయన పేరు ఖచ్చితంగా రాయబడింది. సామెతలు ఒకటి ఒకటి, పరమగీతం ఒకటి ఒకటిలో రచయిత సొలొమోనే అని సూచించుతూ రాయబడింది. కానీ ఇందులో లేదు, ప్రసంగి అని ఉంది. దావీదు కుమారుడు యెరూషలేములో రాజునై ఉండి ఉండిన ప్రసంగి పలికిన మాటలు. ప్రసంగి అనగా బోధకుడు అని అర్థం. ప్రసంగిగా సొలొమోను చేసింది ఏంటి అని మనం చూస్తే పన్నెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ప్రసంగి జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానం బోధించెను. అతడు ఆలోచించి సంగతులను పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచెను. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను. సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావంతో వ్రాయుటకు పూనుకొనెను. ప్రసంగి ప్రసంగిగా సొలొమోను చేసింది ఇది. జనులకు జ్ఞానాన్ని బోధించాడు, సామెతలను అనుక్రమపరిచాడు, అనేక సంగతులను ఆలోచించి పరిశీలించి సామెతలను అనుక్రమపరిచాడు. సత్యాన్ని గూర్చిన మాటలు యథార్థ భావంతో వ్రాయడానికి పూనుకున్నాడు.
వ్రాయడానికి పూనుకున్నాడు. జ్ఞానాన్ని వెదకి దాన్ని తెలియజేసేందుకు సరైన పదాలను ఎన్నుకొని ప్రజలకు ఉపదేశించాడు. ఇక్కడ ప్రసంగి అని అనువాదం చేసిన హెబ్రీ పదానికి ఉపదేశకుడు లేక గురువు అని అర్థం. సొలొమోను తన ఉపదేశంలో అధిక భాగాన్ని నోటి మాటల ద్వారా కాక రచనల ద్వారా చేసినట్టు కనిపిస్తూ ఉంది. సామెతల గ్రంథంలో అధిక భాగం, ప్రసంగి, పరమగీతము ఈ పుస్తకాలు సొలొమోను రచనలు. ప్రసంగి అనేది ఆయనకున్న బిరుదు. ప్రసంగి అనేది ఆయనకున్నటువంటి బిరుదు. రెండో వచనాన్ని మనం చూస్తే వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. వ్యర్థము అంటే వట్టిది. హెబ్రీ భాషలో ఆవిరి లేదా ఊపిరి అని కూడా చెప్పచ్చు. దాని భావం ఏంటంటే త్వరగా గతించుట, త్వరగా గతించుట అని అర్థం. దాని భావం త్వరగా గతించుట. దేవుని పట్ల భయభక్తులు భయభక్తులు ఆయన వాక్కు పట్ల విధేయత, ఇవి కూడా వ్యర్థమైనటువంటిది సొలొమోను యొక్క ఉద్దేశం కాదు. క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదని పౌలు గారు ఎప్పుడో చెప్పాడు. ప్రభువునందు మన ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. ఇక్కడ మూడో వచనాన్ని మనం చూస్తే, సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభం ఏంటి అంటాడు. సూర్యుని క్రింద అంటే దేవునితో నిమిత్తం లేకుండా సొంతంగా మనుషులు పడే ప్రయాస అంతా కూడా వ్యర్థము అనేది ప్రసంగి యొక్క ఉద్దేశం. దేవుని నిమిత్తం లేకుండా సొంతంగా మనుషులు పడే ప్రయాస వ్యర్థము అనేది భక్తుని యొక్క ఉద్దేశం. సూర్యుని క్రింద సూర్యుని క్రింద ఆకాశం క్రింద అనే వాటి గురించి గత దినం ఉపోద్ఘాతంలో మనం చూసాం. సూర్యుని క్రింద ప్రయాస అంతా వ్యర్థం, దానివల్ల ఏమి లాభం లేదు. ఇది సొలొమోను సూచించాడు. పన్నెండో అధ్యాయంలో పదమూడవ వచనాన్ని మనం చూస్తే, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని చూడవలెను, మానవ కోటికి ఇదియే విధి అంటాడు.
కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, మనుషులందరూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది గ్రహించాలనేటువంటి విషయాన్ని ప్రసంగి గారు చెప్పాడు. నాలుగో వచనంలో మనం చూస్తే, తరము వెంబడి తరము గతించిపోవచ్చున్నది, భూమి ఒకటి ఎల్లప్పుడూ నిలుచును అంటున్నాడు. మనుషులందరూ ఒక తరము వెంబడి మరొక తరం, వీళ్ళందరూ దాటిపోతున్నారు, కానీ భూమి మాత్రం అలాగే ఉంది. సొలొమోను సూర్యుని క్రింద నిలబడి చెప్తున్నాడు. మనుషులందరూ దాటిపోవుట చూచి మాట్లాడుతున్నాడు. భూమి ఆకాశములు గతించిపోతాయని ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా చెప్పారు. ఇంకా మనం చూస్తే ఐదవ వచనంలో, సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, తాను ఉదయించిన స్థలమునకు మరలా చేరుటకు త్వరపడును అంటున్నాడు. ఇక్కడ బైబిల్లో కొన్ని వా కొన్ని వాడుక పదాలు ఉన్నాయి. ఉదయించుట, అస్తమించుట మనకు వాడుకలో ఉన్న పదాలు. అంటే ప్రకృతిలో ఎడతెరిపి లేకుండా ఒకదాని వెంట ఒకటి వచ్చి వెళుతూనే ఉన్నాయి. మనం ఋతుచక్రాన్ని పరిశీలిస్తే అది తెలుస్తుంది. ఒకవేళ ఋతుచక్రాన్ని పరిశీలించినందువల్ల దానివల్ల మనకేమీ తృప్తి దొరకదు. అందుకే ఆరో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు అంటాడు, గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగుతుంది, ఇట్లు మరలా మరలా తిరుగుతుంది, తన సంచార మార్గమున తిరిగి వస్తుంది. నదులన్నీ సముద్రంలో పడుతున్నాయి, కానీ సముద్రం నిండిపోవడం లేదు. నదులు ఎక్కడ నుండి పారి వచ్చునో అక్కడికే అవి ఎప్పుడునూ మరలిపోతాయి. ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుతుంది. మనుషులు దాన్ని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందుకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు అంటాడు. కాబట్టి ప్రకృతిలో ఎడతెరిపి లేకుండా ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి వచ్చి వెళుతూ ఉంటే ఆ ఋతుచక్రాన్ని పరిశీలించటంలో మనకు ఏమాత్రం తృప్తి దొరకదు. క్రొత్తదేనా క్రొత్తదేదైనా ఉందే, చివరికి అది తెలుసుకుని మనిషి తృప్తి పడతాడా, తృప్తి కలుగుతుందా అని అనుకోవడానికి వీల్లేదు. అందుకే అంటాడు తొమ్మిదవ వచనంలో పదవ వచనంలో, మునుపు జరిగినది మునుపు ఉండినదే ఇప్పుడు ఉండబోతుంది, మునుపు జరిగినదే ఇక జరగబోతుంది. సూర్యుని క్రింద నూతనమైనది ఏది లేదు. ఇది నూతనమైనదని ఒకదాని గురించి ఎవడైనా ఒకటి చెప్పినా అది కూడా మనకు ముందుండిన తరంలో ఉన్నదే అంటారు. ముందుండిన తరంలో ఉంది, కొత్తదేదీ లేదు.
కొత్తదేదన్నా కలిగి కొత్తదేమన్నా తెలుసుకుని తృప్తి కలుగుతుందా మనిషికి అనుకో అనుకోవడానికి వీలు లేదు. పదకొండవ వచనంలో మనం చూస్తే పూర్వులు జ్ఞాపకమునకు రారు, పుట్టబోవారి జ్ఞాపకము ఆ తర్వాత ఉండబోవారికి కలుగదు అంట. మనుషుడు మరణించి మరల జ్ఞాపకంలోనికి రాడు, మర్చిపోబడుతున్నాడు మర్చిపోబడుతున్నాడు. బుద్ధిహీనులను గూర్చినట్టుగానే జ్ఞానులను గూర్చి జ్ఞాపకం ఎన్నటికీ ఉంచబడదంటాడు. రాబో దినాల వాళ్ళందరూ మరిచి మరుగుబడిన వారే అంటారు. జ్ఞానుల మృతునందు విధం ఎట్టుదో బుద్ధిహీనుల మృతునందు విధం కూడా అట్టిదే అంటాడు. రెండో అధ్యాయం పదహారు వచనం. పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే ఘనకార్యాలు చేసిన వాటిని ప్రజలు ఎంతకాలం గుర్తుపెట్టుకుంటారు? అది కూడా వ్యర్థమే అని ప్రసంగి చెప్తున్నాడు. ఇంకా మనం చూస్తే పన్నెండవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు, పదమూడవ వచనం పన్నెండు పదమూడు పద్నాలుగు మనం చదివితే, ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇశ్రాయేలు మీద రాజునై ఉంటిని. ఆకాశం క్రింద జరుగునది అంతటిని జ్ఞానము చేత విచారించి గ్రహించుటకై నా మనసు నిలిపితిని. వారు దీన్ని చేసి అభ్యాసమును అందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాస బహు కఠినమైనది. సూర్యుని క్రింద జరుగుతున్న క్రియలన్నిటిని నేను చూచి తిని, అవి అన్నీ వ్యర్థములే, అవి ఒకడు గాలికై ప్రయాసపడినట్టు ఉన్నది అంటాడు. పదిహేడవ వచనం కూడా మనం చదివితే, నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతహీనతను మతిహీనతను తెలుసుకొనుటకు ప్రయత్నించి తిని, అయితే ఇదియు గాలికై ప్రయాసపడుటయే అని తెలుసుకుంటుని అంటాడు. ఆకాశము క్రింద జరుగు అంతటిని జ్ఞానము చేత విచారించి గ్రహించడానికి ప్రసంగి తన మనసు నిలుపుకున్నాడు. మనుషుల ప్రయాస అంతా వ్యర్థమే అని చెబుతున్నాడు. సొలొమోను పరిశీలించి చెబుతున్నాడు. సొలొమోను పరిశీలించి చెబుతున్నాడు. ఇంకా మనం చూస్తే గాలికై ప్రయాసపడినట్టు అనే పదాన్ని మనం చూస్తున్నాం. గాలికై ప్రయాసపడిన ఈ పదం కూడా ఈ గ్రంథంలో ఏడు సార్లు మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయం పద్నాలుగు, రెండో అధ్యాయం పదకొండు, పదిహేడు వచనం, ఇరవై ఆరో వచనం, నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఆరో వచనంలో, ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో గాలికై ప్రయాసపడినట్టు అనే పదాన్ని మనం చూస్తాం. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేను వచనంలో మనం చూస్తే, వంకరగానున్న దానిని చక్కపరచ శక్యము కాదు, లోపం గలది లెక్కకు రాదు అంటాడు.
వంకరగా ఉన్న దానిని చక్కపరచ శక్యము కాదు. అవును, క్రీస్తు గూర్చి తెలియక సూర్యుని క్రింద నిలిచి లౌకిక దృష్టితోనే సమస్తమును వీక్షించువానికి ఇలాగే తోస్తుంది. అదే క్రీస్తు యేసు అనేటువంటి నీతి సూర్యుడు గనక మనకు దొరికితే పాపికి మార్పు కలుగుతుంది. లోకములో జనులు వక్రముగానే చేస్తారు. లోకములో జనులు వక్రముగానే చేస్తారు. అందుకే ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు అంటాడు, క్రీస్తుని ఎరిగిన వారిని చూసి, ఇదిగో మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులునైన దేవుని కుమారులను అగునట్టు సణుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయండి అంటాడు. అయితే వంకరగా ఉన్న వాళ్ళని సఖ్యపరిచేవాడు, సరిచేసేవాడు మన ప్రభువే, సరిచేసేవాడు మన ప్రభువే. అందుకే ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయను అంటాడు. వంకరగా ఉన్నది తిన్నం చేయడం, చక్కబరచడం మన శక్యం కాదు. కానీ ప్రభువుకి ఖచ్చితంగా దాన్ని మార్చగలడు. ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన చేసిన అద్భుతాల్లో ఒక అద్భుతం, నడుము వంగిపోయినటువంటి స్త్రీకి చక్కగా ఆరోగ్యం ఇచ్చి నిలబెట్టారు. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి వంకరితనము కానీ వంగినతనము కానీ యేసుక్రీస్తు చేత అవి తిన్నగా చేయబడతాయి, అవి తిన్నగా చేయబడతాయి. అందుకే బాప్తిసం ఇచ్చి యోహాను మాట్లాడుతుంటారు, పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమైన బాప్తిసం పొందాలని యోర్దాను నది పరివాహక ప్రాంతాల్లో ప్రకటిస్తూ ఆయన గురించి రాయబడిన మాట, ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళం చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడుద్ది, ప్రతి కొండ మెట్ట పల్లం చేయబడుద్ది, వంకర మార్గాలు తిన్నవనవుతాయి, కరుకు మార్గాలు నున్ననవుతాయి, సకల శరీరులు దేవుని రక్షణ చూస్తారని అరణ్యములో కేక వేసిన ఒక శబ్దమని ప్రవక్త అయిన యెషయా తన గ్రంథమందు ప్రభుని గూర్చి, బాప్తిసం ఇచ్చి యోహాను గూర్చి రాశారు. ప్రతి పల్లము పోడ్చబడద్దట, ప్రతి కొండ మెట్ట పల్లం చేయబడద్ది, వంకర మార్గాలన్నీ కూడా తిన్నని అవుతాయి, కరుకు మార్గాలు నున్నని అవుతాయి.
మానవ ప్రయాస నిష్ప్రయోజనం. ఇక్కడ రెండు కారణాలు మనకు కనిపిస్తున్నాయి. భూమిపైన మానవుని యొక్క ఉనికిలో చాలా భాగం వంకర. ఆ వంకర సరిచేసేవాడు ప్రభువే. దానిని మానవుడు సరిచేసుకోలేడు. అందుకే ఇర్మియా గ్రంథంలో మనం చదువుతాం, పదమూడో అధ్యాయం, ఇర్మియా గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వల్లపడును అంటాడు. కాబట్టి ప్రభువే సరిచేస్తాడు, ప్రభువే సరిచేస్తాడు. రెండవదిగా, సంతృప్తికరమైన సంపూర్ణ జీవితానికి కావలసినవి ఎన్నో మనుషునికి పోలికగా ఉన్నాయి. అసలు అవన్నీ ఏమిటో కూడా మనుషులకు తెలియదు. కాబట్టి వాటిని సంపాదించుకోవడం ఎలా అనే విషయంలో మన ప్రభువే మనకు సహాయపడగలరు. ఇంకా పదిహేనవ వచనంలోనే మనం చదువుతాం, వంక లోపముగా వంకరగా ఉన్నది సఖ్యపరచలేం, లోపము కలిగినది లెక్కల్లోకి రాదు అంటాడు. లోపం కలిగినది లెక్కల్లోకి రాదు. చూడండి, అబ్రహాముకి మొదట హాగరు ద్వారా ఇష్మాయేలు పుట్టాడు. తర్వాత శారా ద్వారా ఇస్సాకు పుట్టాడు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనంలో ఏం చదువుతాం? నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నీవు ప్రేమించు ఇస్సాకును అంటాడు. మరి ఇష్మాయేలు అతని కుమారుడు కాదా? అబ్రహాం కుమారుడు కాదా? అబ్రహాం కుమారుడే. కానీ నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడైన ఇస్సాకు అని ప్రభు ఎందుకు మెన్షన్ చేశారంటే లోపం ఉంది అతనిలో. లోపము గలది లెక్కల్లోకి రాదు. పౌలు గారు యోహాను బాప్తిసం యోహాను చేత బాప్తిసం పొందిన వారితో మీరు విశ్వసించారు, పరిశుద్ధాత్మను పొందారా అని అడుగుతాడు. అందుకు వాళ్ళేమన్నారు? అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నారు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు అసలు మేము వినలేదంటారు. మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందారా అని పౌలు గారు అడుగుతాడు.
అప్పుడు అలాగైతే మీరు దేన్ని బట్టి బాప్తీసం పొందారని అడిగితే వాళ్ళు యోహాను బాప్తీసాన్ని బట్టే అని చెప్పారు. యోహాను గారు తన వెనుక వచ్చుచున్నవాని యందు అనగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని ప్రజలతో చెబుతూ మారు మనసు విషయమే బాప్తీసాన్ని ఇస్తూ వచ్చాడు. అప్పుడు వాళ్ళ మాటలు విని ప్రభు అయిన యేసునామమున బాప్తీసం పొందారు. అప్పుడు వాళ్ళు మీద పౌలు గారి చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగివచ్చాడు. యోహానిచ్చిన బాప్తీసము యేసుక్రీస్తునందు విశ్వాసము లేని బాప్తీసం. నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన యందు మీరు విశ్వాసం ఉంచాలని చెప్పాడు యోహాను గారు. వాళ్ళు బాప్తీసం మాత్రం తీసుకున్నారు కానీ క్రీస్తును అంగీకరించలేదు. కాబట్టి అది లెక్కల్లోకి రాలేదు. ఆ బాప్తీసం లెక్కల్లోకి రాలేదు. అందుకే వారు బాప్తీసం పొందారు. మళ్ళీ క్రీస్తునందు విశ్వాసము లేని బాప్తీసం అది బాప్తీసం కాదు. క్రీస్తును నమ్మకుండా, అంగీకరించకుండా, హృదయంలో మార్పు కలగకుండా అసలు క్రీస్తే లేని బాప్తీసం బాప్తీసమే కాదు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పదహారవ వచనంలో, యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటేను నేను చాలా ఎక్కువగా జ్ఞానము సంపాదించిదననియు, జ్ఞానమును విద్యను నేను సంపూర్ణంగా అభ్యసించుతునని నా మనసులో నేను అనుకుంటాను. యెరూషలేమునందు అన్నవారి కంటే నేను చాలా ఎక్కువ జ్ఞానం సంపాదించుకున్నాను, జ్ఞానమును విద్యను నేను సంపూర్ణంగా అభ్యసించేశాను అనుకున్నాను అంటున్నాడు. ఈ మాటలు సొలొమోను తప్ప ఎవరు చెప్పలేరు. ఎందుకంటే దేవుడే అతనికి బుద్ధి, జ్ఞానము, వివేకం గల మనస్సును ఇచ్చాడు. పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, నా మనస్సు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను తెలుసుకొనుటకు ప్రయత్నించితిని, అయితే ఇది గాలికై ప్రయాసపడుటయే అని తెలుసుకుంటున్నాడు. ఈ మాటలు సొలొమోను తప్ప ఎవరు చెప్పలేరు. విస్తారమైన జ్ఞానము చేత విస్తారమైన దుఃఖం కలుగుతుంది. అధిక విద్య వలన అధిక శోకం కలుగుతుంది. పద్దెనిమిదవ వచనంలో అదే మాట అంటున్నాడు. విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును.
ఎందుకంటే జ్ఞానము సంపాదించినటువంటి ఈ సొలొమోనే రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయంలో ఉన్నట్టు పరస్త్రీలను మోహించి ఆఖరికి విగ్రహారాధికుడయ్యాడు. పరస్త్రీలను మోహించి ఆఖరికి విగ్రహ విగ్రహారాధికుడయ్యాడు. అందుకే అధిక జ్ఞానము అధిక విద్య వ్యర్థము అని చెప్పాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ఉన్నారు. దానియేలును మనం చూస్తే, షడ్రకు మేషాకు అబేద్నెగోలను మనం చూస్తే వారు గొప్ప జ్ఞానవంతులైన వారు తమ శీలాన్ని, పవిత్రతను కాపాడుకున్నారు. దానియేలు గ్రంథంలో వారి యొక్క పరిశుద్ధ జీవితాన్ని మనం చూస్తాం. కాబట్టి జ్ఞానము, విద్య భక్తి జీవితానికి ఆటంకము కాదు అనే విషయం మనకు అర్థమవుతోంది. జ్ఞానము, విద్య భక్తి జీవితానికి ఆటంకము కాదు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.